హాయ్, హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో నేను మీకు ఒక మంచి టాపిక్ని అయితే తీసుకొచ్చానంటే అదేంటి అని అంటే, సో ప్రతి ఒక్కరూ తిరునాళ్ళ, పరస, జాతర అంటారు కదండి. అక్కడ ఇప్పుడు ఫ్యాషన్ ఏంటంటే, ఆ తిరునాళ్ళకి వెళ్తే ఇలాంటి బొమ్మలు అయితే పెట్టుకొని ఉంటారు. సో నేను కూడా అలాగే అన్నమాట. మా అక్క పిల్లల్ని అయితే తీసుకెళ్ళాను. వాళ్ళతో చూడండి ఇలా అయితే ఎక్కించాను ఫ్రెండ్స్. దీన్ని అయితే అంటే మొత్తం మనకి మల్టీ కలర్స్ బైక్స్ అయితే ఉన్నాయి, వీటిని రైడ్ చేసేదన్నమాట. సో దీనికోసం అనేసి 50 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. బట్ ఓకే అనిపించింది నాకైతే. మీకేమనిపిస్తుందో కూడా కమెంట్ అయితే చేయండి. మీరు కూడా ఇలాంటివి ఏమైనా ఎక్స్పీరియన్స్ అయి ఉంటే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో అయితే రాయండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకు అని అంటే మనకి జాబ్స్, తర్వాత మన స్ట్రెస్, మన బిజినెస్, మన వర్క్స్లో అన్నిట్లోనూ బిజీగా ఉంటాం కాబట్టి ఏదో అకేషనల్గా వచ్చే జాతరలు, తిరునాళ్ళు ఇట్లాంటి వాటికి వెళ్ళినప్పుడు మన పిల్లలు వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేయరండి, తిండి కూడా ఎక్స్పెక్ట్ చేయరు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పిల్లలు ఇలాంటి ఎంజాయ్మెంట్ పర్పస్ అయితే అడుగుతారనమాట. సో నన్ను మా అక్క కొడుకు వచ్చి అడిగాడు. వెంటనే నేను సరే రా ఎక్కండి అన్నట్టు చెప్పానన్నమాట. ఎక్కిపించానైతే ఇక్కడ వీళ్ళు 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఒక 30 మినిట్స్ వరకు అయితే మనకు, 30 మినిట్స్ ఏం కాదులేండి, 15 టు 20 మినిట్స్ అయితే మన దగ్గర బాగా తిప్పిపించారనమాట పిల్లల దగ్గర. సో పరసలో ఇలాంటివి మీ ఇంటి చుట్టుపక్కల, మీ చుట్టు ప్రాంతాల్లో ఏవైనా పరసలు, తిరునాళ్ళు, జాతరలు జరిగినప్పుడు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. వీళ్ళ ఆనందానికి హద్దులు లేవు, గట్టి గట్టిగా అరుస్తున్నారు, అసలు కేకలేస్తున్నారు అనమాట. మీకేమనిపిస్తుందో ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా కమెంట్ అయితే రాయండి. Thank you for watching. Bye bye. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మీ ముందుండే ప్రయత్నం అయితే చేస్తాను. అంతవరకు మీ ఆరోగ్యం జాగ్రత్త ఫ్రెండ్స్. Bye friends. చూడండి, హ్యాపీ హ్యాపీ. <laughs> మీకేమనిపిస్తుందో చూడండి. అదిగోండి, స్టాప్ కూడా అయిపోయింది. ఇంకా వేరేది కూడా ఎక్కాలని అక్కడున్నట్టే చెప్తున్నాడు అనమాట మా అక్క కొడుకు, మమ్మ నేను వేరేది కూడా ఎక్కాలనేసి. వేరేటివి కూడా ఎక్కిచ్చానండి, అవి కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you for watching. Bye bye.